Breaking news చూస్తున్నాం. రాజమండ్రి రూరల్లో టికెట్ ఫైట్ పీక్స్ కు చేరింది. కందుల దుర్గేష్ కు భంగపాటు తప్పదనే సంకేతాలతో అనుచరులు ఒక్కసారిగా ఆందోళనకు దిగారు. దుర్గేష్ ఇంటి దగ్గర ఫ్లెక్సీలు చించేశారు. జనసేన జెండాలు పీకేస్తున్నారు. Rajahmundry rural ticket sitting MLA Buchaiah చౌదరికి ఇస్తున్నట్టు ఇప్పటికే దుర్గేష్ కు సమాచారం అందినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే అనుచరులు ఆందోళనకు దిగారు. దుర్గేష్ ను నిడదవోలు నుంచి పోటీ చేయించే ప్లాన్ లో ఉన్న ఆయన ఆ నియోజకవర్గం మారేందుకు సిద్ధంగా లేరు.
జై కందుల, జై కందుల, జై కందుల. రూరల్ టికెట్ వెంటనే జనసేనకు, రూరల్ టికెట్ జనసేనకు వెంటనే, రూరల్ టికెట్ జనసేనకు వెంటనే.
టికెట్ పై దాదాపుగా క్లారిటీ వచ్చేయడంతో దుర్గేష్ ఏం చేస్తారు? సిట్టింగ్లకు టికెట్లనే ప్రతిపాదనకు కట్టుబడి పొత్తు ప్రకారం పార్టీ చెప్పిన చోట పోటీ చేస్తారా, రూరల్ కోసం తన పంతం కంటిన్యూ చేస్తారా అనేది చర్చనీయాంశమైంది ఇప్పుడు.
జై కందుల, జై కందుల, జై కందుల. రూరల్ టికెట్ వెంటనే జనసేనకు, రూరల్ టికెట్ జనసేనకు వెంటనే, రూరల్ టికెట్ జనసేనకు వెంటనే.
జై కందుల, జై కందుల, జై కందుల, జై కందుల, జై కందుల, జై కందుల, జై.
జై కందుల, జై కందుల, జై కందుల, జై కందుల, జై కందుల, జై కందుల.
మరింత సమాచారం TV9 ప్రతినిధి సత్య అందిస్తారు. సత్య, రాజమండ్రి రూరల్ టికెట్ ఫైట్ మనం చూస్తున్నాం. మరి నెక్స్ట్ కందుల దుర్గేష్ ఏం చేయబోతున్నారు?
ప్రస్తుతం కందుల దుర్గేష్ నివాసానికి పెద్ద ఎత్తున జనసేన కార్యకర్తలంతా కూడా చేరుకుంటున్నారు. ఏదైతే మొన్నటి వరకు కూడా జనసేన పవన్ కళ్యాణ్ మీటింగ్ అనంతరం కందుల దుర్గేష్కి సీట్ కన్ఫర్మ్ అయిందని చెప్పారు. అయితే నిన్న రాత్రి పరిణామాలు మారిపోయాయి. కందుల దుర్గేష్ని నిడదవోలు నుంచి పోటీ చేయాలంటూ కూడా అధిష్టానం నుంచి పిలుపు వచ్చినట్లు మనకు సమాచారం ఉంది. ప్రస్తుతం కందుల దుర్గేష్ నివాసం ఉన్నాము. కందుల అంటూ కూడా జై కందుల అంటూ నినాదాలు చేస్తున్నారు. కారుకు వేసుకున్నటువంటి జనసేన స్టిక్కర్లను కూడా పీకేసినటువంటి దృశ్యాలను కూడా చూసుకోవచ్చు. ప్రస్తుతం అంటే 5 ఏళ్ల నుంచి పార్టీ నమ్ముకుని తిరుగుతున్నాము, 10 ఏళ్ల నుంచి కొంతమంది ఉన్నాము. అయినప్పటికీ కూడా మేము చాలా ఆశతో ఎదురు చూస్తున్నాము పార్టీ నమ్ముకున్నాం. అంటే ఏమంటున్నారు ఇప్పుడు? ఎక్కడి నుంచి పోటీ చేయమన్నారు దుర్గేష్, ఏం చెప్తున్నారు
అంటే 2014 నుంచి జనసేన పార్టీ ఎప్పుడైతే ఆవిర్భవించిందో ఆనాటి నుంచి పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానులుగా మేమందరం కూడా రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో కానీ తూర్పుగోదావరి జిల్లాలో కానీ ఎంతోమంది లక్షలాదిగా తరలి వెళ్ళాం. అంటే 2014 తర్వాత ఆయన టీడీపీలో విలీనం చేసినప్పటికీ కూడా టీడీపీ జెండాల భుజం మీద మోసుకొని మేమందరం కూడా వెళ్ళినప్పటికీ 2019 ఎలక్షన్లు వచ్చేటప్పటికి రూరల్ నియోజకవర్గంలో గెలిచే అవకాశం లేనప్పటికీ కూడా ఎంతోమంది పవన్ కళ్యాణ్ గారి యొక్క వ్యక్తిత్వం కానీ ఆయన మీద ఉన్నటువంటి అభిమానంతో కానీ మేము తిరిగాం. ఎప్పుడైతే 2019లో శ్రీ కందుల దుర్గేష్ గారు జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్నారో, ఎప్పుడైతే శ్రీ కందుల దుర్గేష్ గారు జనసేన పార్టీలో జాయిన్ అయ్యారో,
ఇప్పుడు? ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఇప్పుడు పరిణామాలు ఏమన్నా అధిష్టానం ఏం చెప్తుంది?
అదే అండి ఇప్పుడు పరిణామం ఏంటంటే 2019లో కష్టకాలంలో జనసేన పార్టీ నుంచి పోటీ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ యొక్క జన సైనికులు మేమందరం కూడా చాలా ఆనందించాం. ఈస్ట్ గోదావరిలో పూర్తి బలం రావడానికి కానీ పవన్ కళ్యాణ్ గారి యొక్క చరిష్మాతో పాటు వ్యక్తిగతంగా శ్రీ కందుల దుర్గేష్ గారి యొక్క వ్యక్తిత్వం, మాజీ శాసన మండలి సభ్యుడిగా ఆయన చేసినటువంటి పనులు కానీ తూర్పుగోదావరి జిల్లా
ఇప్పుడు ఎక్కడి నుంచి పోటీ చేయమని, ఎక్కడి నుంచి పోటీ చేయమంటున్నారు?
మాకు రూరల్ నుంచే పోటీ చేయాలండి, మాకు వేరే నియోజకవర్గం మాకు వద్దండి. మేము దుర్గేష్ గారికి జిల్లా అంతా అవసరం, పార్టీ అవసరంగా దుర్గేష్ గారు మొత్తం దుర్గేష్ గారు నమ్ముకుని జిల్లా నాయకులు అందరూ ఉన్నారు. అటువంటి నాయకుడికి టికెట్ రూరల్ నుంచి టికెట్ లేకపోతే మాకు ఎంత బాధగా ఉంటుందో ఒక కార్యకర్తగాను. మాకు ఈ నియోజకవర్గం నుంచే రూరల్ నుంచి దుర్గేష్ గారు పోటీ చేయాలి.
అంటే కార్యాచరణ ఎలా ఉండిపోతుంది? కార్యకర్తలు నమ్ముకున్నారు, దుర్గేష్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు కదా,
మరి 2019 ఎలక్షన్స్లో 43,000 మెజార్టీ తెచ్చుకున్నారని చెప్పేసి మొన్న మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి వచ్చినప్పుడు ఆయన నోటితోనే ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పారు. మరి టీడీపీ కార్యకర్తలందరూ కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ మొత్తం అయోమయంలో పాడేస్తున్నారు. కానీ మేము పొత్తు ధర్మం ప్రకారం పాటిస్తూ మీరు ఎన్ని సీట్లు ప్రకటించినా కానీ మేము దాన్ని స్వాగతిస్తూ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు కందుల దుర్గేష్ గారు కష్టకాలంలో మీ పార్టీకి ఎంతో బలాన్ని చేకూర్చి రెండు జిల్లాలో కూడా సమన్వయంతో ఒక నాయకత్వంగా పటిష్టంగా నడిపించారు. అలాంటి నాయకుడికి రూరల్ టిక్కెట్ని రాజమండ్రి రూరల్ టిక్కెట్ కేటాయించి మీరు ఆయన యొక్క ప్రతిభను గుర్తించి ఆయనకి సీటు కేటాయించి రుణం తీర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది.
చాలా చోట్ల ఉంది ఇప్పటికే, అంటే సీట్లు కూడా తక్కువ ప్రకటించారంటున్నారు. మరి ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నట్టు కందుల దుర్గేష్ కూడా రూరల్లో పోటీ చేయకపోతే మీ భవిష్యత్తు కార్యాచరణ ఏ రకంగా ఉంటుంది?
ఇది యాక్చువల్గానండి పవన్ కళ్యాణ్ గారు మొన్న రాజమండ్రి వచ్చినప్పుడు కూడా రాజమండ్రి మీటింగ్లోని కంపల్సరీ దుర్గేష్ గారికి సీటు ఉంటుందని మరి నొక్కు ఒక్క నుంచి మాకు చెప్పడం జరిగింది. మరి ఇంతలో ఏమైందో తెలీదు. మరి రాత్రి అయితే మాకు తెలిసిన విషయం ఏంటంటే దుర్గేష్ గారిని ఇక్కడి నుంచి మార్చేస్తున్నాం, వేరే దిక్కుకు పంపిస్తున్నాం అని అంటున్నారు. పైపెచ్చి ఇంకోటి కూడా తెలిసింది, దుర్గేష్ గారికి మరి డబ్బులు ఖర్చు పెట్టి అంత కెపాసిటీ ఇక్కడ లేదు కాబట్టి రూరల్లో ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి దుర్గేష్ గారిని మార్చవలసి వస్తుందని కూడా తెలుస్తుంది. మేము ఒకటే చెప్తున్నాం, అంతా డబ్బులతోటే జరగాలి అంటే మరి 5 సంవత్సరాల నుంచి కూడా మరి దుర్గేష్ గారు ఎంతో కష్టపడ్డారు, ఎంతో ఖర్చు పెట్టారు. మరి డబ్బులే కేవలం ప్రధానం అనుకుంటే మేము ఒకటి చెప్తున్నాం, 5 నాయకులకి మా ఆస్తులు మా ఇల్లులు తాకట్టు పెట్టైనా సరే దుర్గేష్ గారికి ఇచ్చి మేము మరి సీటు మాకు ఇస్తే దుర్గేష్ గారిని నెగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అధిష్టానం ఒక్కసారి ఆలోచించాలి, ఇప్పటికైనా సరే అధిష్టానం ఒక్కసారి ఆలోచించి.
అంటే ఉమ్మడి పొత్తులో భాగంగా కలిసి వెళ్ళాలి, ఎవరికి ఒకరికొకరు సహకారం చేసుకోవాలనేది చంద్రబాబు పవన్ కళ్యాణ్ చెప్తున్నారు కదా.
జిల్లా అధ్యక్షుడు సీటు ఇవ్వకపోతే ఎలా అండి? రోజు జిల్లా ప్రతిష్టాపన, జిల్లా ప్రభావితం చేయడానికి, జిల్లా బలం రావడానికి, జనసేన పార్టీ జిల్లాలో అతి బలం చేకూరడానికి పవన్ కళ్యాణ్ గారు ఎంత ముఖ్యమో మాజీ శాసన మండలిగా సీనియర్ నాయకులు శ్రీ కందుల దుర్గేష్ గారు అంతే ముఖ్యం. ఎంతో ఆవేదనతో ఉన్నాం ఈరోజు. ఖచ్చితంగా.
ఇది మొత్తం కార్యకర్తలంతా కూడా దుర్గేష్ నివాసానికి చేరుకున్నారు. ఖచ్చితంగా రూరల్ సీటు కందుల దుర్గేష్కి కేటాయించాలి, ఎందుకంటే ఆయన ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు, ఆయన నమ్ముకుని నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయనకి సీటు కేటాయించాలని చెప్తారు. దాదాపుగా 5 ఏళ్ల నుంచి కూడా ఆయన నమ్ముకుని ఉన్నాము, కొంతమంది 10 ఏళ్ల నుంచి నమ్ముకుని ఉన్నారు. పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా కీలకంగా వ్యవహరిస్తున్నారు గోదావరి జిల్లాలో. కందుల దుర్గేష్కి అన్యాయం జరిగితే ఊరుకునే లేదని తెగేసి చెప్తారు జనసేన కార్యకర్తలు రాజమండ్రిలో.